ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలోనే ఒక బ్రహ్మాండమైనటువంటి రోజు. ముఖ్యంగా భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి మరి సుప్రీంకోర్టు ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇవాళ మనకు చాలా తెలియని విషయాలలో చాలా లోతైనటువంటి కొన్ని చట్టాలను విశ్లేషించే క్రమంలో ఇవాళ ఒక బ్రహ్మాండమైనటువంటి మరి తీర్పు అయితే ఇవాళ రానే వచ్చింది. ముఖ్యంగా మరి మన దేశ రాష్ట్రపతి గారికి గడువు, ఇది గమ్మత్తైనటువంటి మాట. మరి రాష్ట్రపతి గారికి గడువు ఇవ్వడము అని అంటే మా ఇదేంది, ఇది కొత్తగా ఉన్నది అని మనం అనుకుంటాం. కానీ ఇది 100% అంటే 100కి 100% ఇది వాస్తవం. ఇక ముఖ్యంగా మిత్రులారా, మరి రాష్ట్రపతికి ఎట్లా గడువు అనంటే నిన్నగాక మొన్న మనం తెలంగాణలో చూసుకున్నాం. అసెంబ్లీలో ఆమోదం పొందడానికి మరి కులగణన, ముఖ్యంగా కులగణన తీసుకున్నట్టయితే వారి యొక్క పోరాటం, మరి ఆ పోరాటానికి ఫలితంగా అసెంబ్లీలో ఆమోదం, ఇవన్నీ మనం చూసినాం. ఇక మరి అసెంబ్లీలో ఆమోదం పొందినటువంటి మరి ఈ బిల్లు ఇక మరి గవర్నర్ దగ్గరికి చేరుకుంది. మరి గవర్నర్ గారు ఏం చేయాలి? మరి అసెంబ్లీలో ఆమోదం పొందినటువంటి మరి ఏదైతే బిల్లు ఉన్నదో ఆ బిల్లును పరిశీలించి మరి ఆ పరిశీలన చేసిన తర్వాత ఆయన ఆమోదం తెలిపిన తర్వాత ఆయన ఢిల్లీకి పంపుతాడు. ఇక ముఖ్యంగా కేంద్రానికి పంపుతాడు. ఈ కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి? మరి దాని మీద ఆ బిల్లు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఈ మధ్యకాలంలో మనం చాలాసార్లు అనేకమైనటువంటి బిల్లులు అసెంబ్లీలో ఆమోదం పొందుతాయి, కానీ అవి ఆచరణలో ముందుకు రావు. ఇక దీనికి రాజకీయ కారణాలు కావచ్చు, లేకపోతే రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు కావచ్చు, లేకుంటే పార్లమెంట్లో ఒక్కొక్కసారి బిల్లు పాస్ కాదు. ఎందుకంటే మెజారిటీ బై మైనారిటీ కాబట్టి ఆ విధంగా బిల్లు రావడానికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మరి నిజంగానే మరి ఇప్పుడున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం ఏం తీసుకుంది కోర్టు అని అంటే చాలా స్పష్టంగా ఇక ఏమంటుందంటే చాలా ముఖ్యంగా ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక బ్రహ్మాండమైనటువంటి తీర్పు చెప్పింది. ఇక వీళ్ళు అనేటువంటి మాటలు ఏంటంటే ఇవాళ చాలా వాళ్ళు చెప్తున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఇవాళ గొప్ప విషయం ఇది. ఆయన ఏమంటున్నారంటే ఇవాళ గవర్నర్ ఎప్పుడైతే ఆమోదం తెలిపిండో, మరి గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత 3 నెలలు మాత్రమే గడువు ఉంటుంది. ఇది చాలా స్పష్టం. ఎవరి దగ్గర ఉంటుంది? రాష్ట్రపతి దగ్గర కేవలం 3 నెలలు మాత్రమే ఉంటుంది. మరి 3 నెలల తర్వాత ఏమవుతుంది అని అంటే ఒకవేళ 3 నెలల తర్వాత కనుక ఆ బిల్లును ఆమోదింపజేసుకోలేకపోతే, ఒకవేళ చేయకపోతే దానికి గల కారణాలను మొత్తం కూడా కోర్టుకు సమర్పించవలసినటువంటి అవసరం. ఇది సర్వోన్నత న్యాయస్థానం తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం, చాలా అద్భుతమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే ఇవాళ 3 నెలలలోపు ఒకవేళ మీరు చేయలేకపోతే దానికి గల కారణాలను కూడా విశ్లేషించాలి, ఖచ్చితంగా దానికి నివేదిక సమర్పించాలి. ఒకవేళ నిజంగానే కక్ష సాధింపు చర్య వల్ల, రాజకీయ కుట్రల వల్ల ఏమైనా వాటిని బిల్లులను ఆపినట్టయితే కోర్టు దాన్ని జోక్యం చేసుకొని దాన్ని వెంటనే పరిష్కరించే దిశగా మరి ఆ పని మొదలు పెడతారు. అయిపోయి అంటే మనం ఇన్ని రోజులు మనం చాలా సార్లు ఏమనుకున్నామంటే ఫైనల్ జడ్జిమెంట్ ఎవరిది అంటే రాష్ట్రపతి. రాష్ట్రపతి మరి ఫైనల్ జడ్జిమెంట్ అని అనుకుంటే ఇవాళ మరి నిజంగానే సర్వోన్నత న్యాయస్థానం అది అట్లా కాదు అని చెప్తున్నటువంటి మాట. ఇవాళ నిజంగానే రాజ్యాంగ ప్రకారం బిల్లులో ఎలాంటి అంశాలనైనప్పటికీ కూడా ఇవాళ ఈ విరుద్ధమైనటువంటి అంశాలను మరి బిల్లును ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో వీళ్లకు అధికారాలు లేవు. చాలా స్పష్టంగా బిల్లు జాప్యం జరిగిందని వాటి కారణాలు ఖచ్చితంగా తెలపాలి. దానికి గల కారణాలను మరి ఖచ్చితంగా తెలిపని ఎడల మళ్ళీ సుప్రీంకోర్టు దీనిని ఖచ్చితంగా మరి స్వీకరించేటువంటి అవకాశం ఉంది. ఇక మరి ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఇక్కడ చాలా స్పష్టంగా ఏముందనంటే గవర్నర్లకే కాదు, నిజంగా రాజ్యాంగ అధికారం, నిజంగా ఈ రాజ్యాధికారం ఏమాత్రం ఈ బిల్లుల విషయంలో మరి ఈ అంశాల విషయంలో ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి తుది నిర్ణయం వీళ్ళది కానే కాదు. చాలా స్పష్టం మిత్రులారా. ఇవాళ గవర్నరు ఆమోదించిండు, ఆ బిల్లు ఢిల్లీకి వచ్చింది, కేంద్రం ఒప్పించిర్రు. కేంద్రం తర్వాత కూడా ముఖ్యంగా కేంద్రంలో ఎప్పుడు మీరు మాట్లాడాలి అంటే ఇట్లాంటి విషయాలు రాష్ట్రపతి గారు నిర్ణయం తీసుకునేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో జాప్యం జరుగుతుంది. ఆ జాప్యం జరిగినప్పుడు కూడా మరి కేంద్రంతో ఖచ్చితంగా సంప్రదింపులు జరపాలి. ఆ అంశంపై ఖచ్చితంగా సంప్రదింపులు జరపాలి. వాళ్ళు చెప్పేటువంటి ప్రశ్నలకు వెంటనే వేగవంతమైనటువంటి సమాధానాలు చెప్పాలి. ఇది చాలా స్పష్టం మిత్రులారా. కాబట్టి ఇవాళ బిల్లులో రాజ్యాంగ విరుద్ధ అంశాలను ఉన్నట్లయితే మరి ఖచ్చితంగా వాటిని సుప్రీంకు పంపి సలహాలు అయితే తీసుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు ఆమె ఎవరైనా సరే రాష్ట్రపతి గారికి కొన్ని కొన్ని విషయాలలో కొన్ని విషయాలు చాలా క్రిటికల్ పొజిషన్లు ఉంటాయి. వాటిని వెంటనే అమలు పరిచే దిశగా వాళ్ళు చేయలేరు, వాటి మీద నిర్ణయం కూడా తీసుకోలేరు. మరి అట్లాంటి సందర్భంలో మరి కోర్టుతోని కొన్ని సలహాలు సూచనలు కూడా తీసుకొని అప్పుడు మాత్రమే మరి రాష్ట్రపతి గారు మరి నిజంగా ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక అదేవిధంగా మరి గడువులోగా ఒకవేళ రాష్ట్రపతి గారు దాన్ని ఆమోదింపజేసుకోలేకపోతే మరి ఎవరైతే ఆ బిల్లు కోసం అంటే వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఇక్కడ కేంద్రము ఆమోదించకపోతే, రాష్ట్రపతి గారు ఆమోదించకపోతే ప్రత్యామ్నాయంగా మనం ఏం చేయాలి? కోర్టును ఆశ్రయించాలి. అంటే ఇవాళ నిజంగానే సుప్రీం కోర్టును ఆశ్రయించాలి. ఇది ఎప్పుడు జరిగిందంటే ప్రస్తుతం శ్రీలంకలో ఇదే కొనసాగుతుంది. శ్రీలంకలో ఇదే కొనసాగుతుంది. అక్కడ కూడా ఏంటంటే మరి ఏదైనా అసెంబ్లీలు ఆమోదం తెలిపినట్టయితే ఆ బిల్లులు వెంటనే పరిష్కరించకపోతే వాళ్ళు నిజంగానే 3 నెలల గడువు మరి అక్కడ ఉన్నటువంటి రాష్ట్రపతికి ఇస్తారు. ఆ 3 నెలల గడువులో మరి ఎలాంటి నివేదిక ఇవ్వకుండా ఎట్లాంటి పరిశీలన లేకపోతే వెంటనే సుప్రీంకోర్టు దాన్ని వెంటనే చర్యలకు చేపడుతుంది. ఇది ఇక దీనివల్లనైతే మన బీసీ సంఘాలు కూడా ఇక నిన్న మొన్న మరి కేంద్రం ఒకవేళ దిగి రాకపోతే, బిల్లును ఆమోదం చేయలేకపోతే మేము ఖచ్చితంగా సుప్రీంకోర్టు పోతామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. అంటే దీనిని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇవాళ చాలామంది సంఘాలు ఇవాళ వాళ్ళు పెండింగ్లో ఉన్నటువంటి అనేక బిల్లులు కూడా ఇవాళ పరిష్కారం అయ్యేటువంటి, మరి నిజంగా ఇవి నిజంగా ఇప్పుడు పరిష్కారం అయ్యేటువంటి మరి అంశం అయితే మన ముందుందని చెప్పాలి. ఇక అదేవిధంగా రాజ్యాంగపరమైనటువంటి అంశాలు ఎట్లా, అందులో ఏమైనా ఇమిడి ఉంటే, అంటే జాప్యంలో తేడా, ఒక్కొక్కసారి రాజకీయ ఒత్తిళ్ళు, నిజంగా రాజ్యాంగపరమైనటువంటి అంశాలలో ఏమైనా ఇబ్బందికరం ఉంటే ఉండొచ్చు. కొన్ని నిజంగానే అట్లాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా ఈ బిల్లు విషయమై కేంద్ర ప్రభుత్వంతో ముందుగా చర్చించాలి, చర్చ కంపల్సరీ జరగాలి. దాంట్లో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అనేది ఖచ్చితంగా పార్లమెంట్లో మరొక చర్చనైతే జరగాలి. తద్వారా ఒకవేళ పార్లమెంట్లో చర్చ జరిగిన తర్వాత కూడా బిల్లు అక్కడ ఆమోదం పొందకపోతే దానిని ప్రత్యామ్నాయంగా మరి దాని ఆధారాల ప్రకారంగా, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ అసెంబ్లీలో ఆమోదం పొందింది కదా, అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత మరి కేంద్రంలో కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు మరి సర్వోన్నత న్యాయస్థానం ఖచ్చితంగా ఒక దారి చూపుతుందని, ఎందుకంటే ఫైనల్ డిసిషన్ వాళ్ళదే, ఫైనల్ జడ్జిమెంట్ వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఉంది, మంచి ఒక స్పష్టమైనటువంటి తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ కేంద్రం అడిగే ప్రశ్నలకు వేగవంతమైనటువంటి సమాధానాలు చెప్పాలి. అదేవిధంగా మరి సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు కూడా ఖచ్చితంగా పాటించాలి. ఇట్లా భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా మరి రాష్ట్రపతికి ఒక గడువు, ఇది చాలా వినడానికి విరుద్ధంగా ఉంది. రాష్ట్రపతి గారికి ఒక గడువు ఇచ్చి మీరు ఈ గడువు లోపల మీ తుది నిర్ణయం ఏందో తేల్చి చెప్పేయాలి, కాలయాపన చేయొద్దు. కాలయాపన చేసే కార్యక్రమం గతంలో చాలాసార్లు జరిగింది, కానీ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. ఇవాళ నిజంగా బిల్లులోని రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశాలు ఉన్నట్లయితే వాటిని పరిశీలనకు కొంచెం సమయం, అందుకే ఈ 3 నెలల గడువు. ఇక మరి ఈ విషయం ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అంటే, తమిళనాడులో మొన్న ఒక అసెంబ్లీలో ఆమోదం చేసుకున్నటువంటి ఒక బిల్లు. ఇవాళ మన తెలంగాణలో కనుక మనం ఎట్లా బీసీ బిల్లును, ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏ విధంగా ఆమోదింపజేసుకొని మరి ఢిల్లీకి పోయినామో, కేంద్రం దగ్గరికి పోయినామో, నిజంగానే వాళ్ళు కూడా అట్లనే పోయారు. ఇక మనమంటే నిన్న మొన్న పోయినాం కానీ వాళ్ళు 4-5 నెలలు అవుతున్నట్టు పోయి ఇక మాకు ఇక్కడ న్యాయం జరిగేటట్టు లేదు అని చెప్పి వాళ్ళు ఏం చేసిర్రు, సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చాలా సీరియస్గా తీసుకొని ఇవాళ దేశవ్యాప్తంగా ఒక సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. 3 నెలల గడువులో మీరు చేయాల్సినటువంటి నిర్ణయం చేయలేకపోతే సుప్రీంకోర్టు దాన్ని స్వీకరిస్తుంది, దాని మీద విచారణ జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఇవాళ మొట్టమొదటి ప్రాధాన్యత మీకు ఇస్తున్నప్పుడు దాన్ని వినియోగించుకోవాలి. ఒక దేశ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వాళ్ళు, ఆ ప్రెసిడెంట్కు ముఖ్యంగా ప్రాధాన్యత ఇచ్చినప్పుడు వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. కాబట్టి ఇవాళ అనేక కేసుల్లో, అనేకమైనటువంటి కేసుల్లో సుప్రీంకోర్టు కొంత ఆచితూచి మాత్రమే అడుగు వేస్తుంది. ఎందుకంటే రాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో ఆ రాష్ట్రపతికి ఖచ్చితంగా ఒక సుముచితమైనటువంటి గౌరవం కల్పించారు కాబట్టి వారిని గౌరవిస్తుంది, కోర్టు గౌరవిస్తుంది, మనం గౌరవిస్తాం, ఈ దేశ ప్రజలందరూ గౌరవిస్తారు. అయితే మరి మీరు విధి నిర్వహణలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే విధి నిర్వహణలో అన్ని కోర్టులు అనేటివి అన్ని కోర్టు తీర్పులే చెప్పం, అంత సమయం సరిపోదు. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు రాష్ట్రపతి గారికే వదిలేస్తారు. రాష్ట్రపతి నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది. రాష్ట్రపతి నిజంగానే ఆయన సంతకం కోసం ఎదురు చూస్తారు. మరి అట్లాంటి సందర్భంలో చాలా పెండింగ్లు రోజుల తరబడి, నెలల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి వాటి మీద సర్వోన్నత న్యాయస్థానం దీనికి ఒక ఈ సమస్య పరిష్కారం ఖచ్చితంగా ఉండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇవాళ దీనికి సంబంధించి ఇవాళ మరి తుది తీర్పునైతే ఇచ్చింది. ముఖ్యంగా మిత్రులారా, మరి నిన్న శుక్రవారం దీనికి సంబంధించినటువంటి 415, 415 అంటే 415 పేజీలతో ఉన్నటువంటి మరి ఇదంతా కూడా మరి ఈ తీర్పు కాపీని ఇక వెబ్సైట్లో మరి రాత్రి నిన్న శుక్రవారం రాత్రి మరి 10 గంటల శుక్రవారం రాత్రి నిజంగానే 10 గంటల 54 నిమిషాలకు నిన్న ఒక వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇక దీనిని మరి నిజంగా దేశంలో ఉన్నటువంటి అనేక మంది మొట్టమొదటిసారి ఈ విధమైనటువంటి ఒక తీర్పు రావడం అనేది అందరూ హర్షిస్తున్నటువంటి సందర్భం, ఆనందిస్తున్నటువంటి సందర్భం. మొత్తం మీద అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు నిర్ణయంతో ఒక సామాన్యుడు కూడా తమ వాదనను, తన బాధను ఇవాళ వినిపించుకునేటువంటి ఒక గొప్ప అవకాశం మరి ఉందనే చెప్పాలి. కాబట్టి మొత్తం మీదనైతే ఈ చట్టం మొత్తం మీద ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం నిన్న చెప్పినటువంటి తీర్పు అయితే మరి అందరికీ ఆమోదయోగ్యంగా, ఆనందంగా మరి ఉన్నటువంటి ఈ చట్టం మరి ఇలాంటి మార్పులు ఇంకా అనేకమైనటువంటి జరగాలని మనం కూడా కోరుకుంటూ, మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతినిత్యం ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.